హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి. ఎదిగోండి మునక్కాయలు కట్ చేశాం కదా, మా పిన్నమ్మ అంటే మా వారికి ఆడపడుచు అడుగుతూ ఉంటారు కదా, మా రిలేషన్షిప్, మా బంధువులు ఎవరెవరు ఉన్నారు, ఆత్మీయులు ఎవరెవరు ఉన్నారని. ఇక్కడైతే రాస్ మీటింగ్కి వెళ్ళాను ఫ్రెండ్స్. బాగా లేట్ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంటికి వచ్చాక ఇదిగోండి ఈ వంటలు మొన్నటి వీడియో ఫ్రెండ్స్. నేను ఈరోజు అంటే ప్రస్తుతానికి చేసిన వీడియో అయితే లేదు, కానీ ఇది నేను మొన్నటి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇటుపక్క అయితే రైస్ పెట్టేశాను. మీతో మాట్లాడడానికి ఏదో ఒక వంక ఉండనే ఉండాలి కదా ఫ్రెండ్స్. ఫ్రూట్స్ అయితే చూడండి, మనం బొప్పాయి కాయలు ఎక్కువ తింటున్నామండి. బొప్పాయి పండ్లు విటమిన్స్, మంచి విటమిన్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి మార్కెట్లో బొప్పాయి కాయలు. మొన్న కూడా మనోళ్ళు మెసేజ్ పెట్టారు, కామెంట్ పెట్టారు ఫ్రెండ్స్, బొప్పాయి పండ్లు మీ చెట్లో కాసినవే అని అడిగారు. కాదు ఫ్రెండ్స్, బొప్పాయి చెట్టు అయితే లేదు గార్డెన్లో, కొనుక్కొని వస్తాం. తాజా తాజాగా దొరుకుతున్నాయి జామ పండ్లు, దోరగా ఉండే జామకాయలు, ఇలాగ రకరకాల వెరైటీ ఫ్రూట్స్ అయితే బాగా దొరుకుతున్నాయి ఇప్పుడు మార్కెట్లో, అంటే రేణిగుంట మార్కెట్లో. ఇంకా మా వారికి కనబడ్డాయనుకోండి ఫ్రెష్ ఫ్రూట్స్, ఇంకా తప్పదు, వదలకుండా తీసుకుని వచ్చేస్తారు. ఫ్రూట్స్ తినాలి అంటే చాలు, ఏదో ఒక రకము, ఒక రెండు రకాలు అలా తెచ్చి పెట్టేస్తూ ఉంటారు ఫ్రెండ్స్ ఇంట్లో. అది మామూలు ఈ వంట చేసేటప్పుడు టైం దొరికినప్పుడు అవి చెక్కులు తీసి కట్ చేసి పెడతాను. తర్వాత లంచ్ టైంలో తింటూ ఉంటారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. అందరూ ప్లేట్లో సర్దిస్తే తీసుకుంటారు, కానీ లేదంటే వాళ్ళు ఇష్టంగా తినరు ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను అటుపక్క, ఇటుపక్క అయితే మునక్కాయ సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మునక్కాయ సాంబారు, చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. మీరేం చేస్తున్నారు వంటలు కామెంట్లో పెట్టండి తప్పకుండా. ఈరోజు అంటే ప్రస్తుతానికి ప్రాక్టికల్గా ఈరోజు కాదు, మొన్నటి వీడియో అది. మీతో మాట్లాడుతూ మీ ఈరోజు అని చెప్తున్నాను. అదిగోండి మునక్కాయ సాంబార్కి నేను చెప్తూ నా వీడియో కోడ్లో మునక్కాయ సాంబార్ వీడియో కూడా ఉంది. బిగినర్స్ ఎవరైనా చూసేవాళ్ళు అంటే కంటిన్యూగా చూసేవాళ్ళు ఇంకోసారి ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. చూసి ఒక లైక్ కొట్టండి. ఇంట్లో ఎవరో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగే వాళ్ళతో మాట్లాడుతూనే కొన్ని పనులు పూర్తి చేసేస్తూ ఉంటాను.
టైం కలిసి వస్తుంది. బట్టలు మడిచే పనులు అలాంటివి అయితే ఎవరైనా ఇంట్లో ఉన్నప్పుడే చేస్తూ ఉంటాను ఆ పనులన్నీ. ఈరోజు మునక్కాయ సాంబార్ కదా అన్నట్టు పిన్నమ్మ ఫ్రెండ్స్, పిన్నమ్మతో మాట్లాడుతున్నాను. తను హాల్లో ఉన్నారు. హాలుకి రైట్ సైడు కిచెన్ ఉంటుంది ఫ్రెండ్స్ మాకు. ఇదిగోండి మునక్కాయల్లోకి సాంబార్లోకి ఏం వేసానని చెప్పలే కదా మీతో. ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసాను, మెంతులు కొన్ని వేసాను ఫ్రెండ్స్. దాని తర్వాత మునక్కాయలు వేసేసి ఒక 2 నిమిషాలు అలాగ వేపాను, అది స్కిప్ చేశాను. దాని తర్వాత నీళ్లు సమంగా అంటే ఉడికేంత మాత్రం నీళ్లు వంపేశాను. కరివేపాకు కూడా వేశాను ఫ్రెండ్స్, సారీ చెప్పడం మర్చిపోయాను. దాని తర్వాత రాళ్ళ ఉప్పు వేసాను, అంటే రాక్ సాల్ట్ వేసాను. దాని తర్వాత కొద్దిగా కారము, కొద్దిగా పసుపు వేసి ఉడికించేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ముక్కలు బాగా ఉడికిపోయిన తర్వాత ఆల్రెడీ కుక్కర్ కనిపిస్తుంది కదా, చిన్ని కుక్కరు, అందులో పసుపు వదిలేసి టమోటాలు కందిపప్పు వేసి రెండు ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. టమోటాలు కందిపప్పుతో పాటు ఉడికించామనుకో అది కొంచెం జ్యూసీగా వస్తుంది, సాంబార్ కూడా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని అలా చేస్తాను, అది టేస్ట్ బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్ అలా చేస్తే. అది ఉడుకుతూ ఉండంగానే పప్పు మెదిపి పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా టేస్ట్గా ఉంటుంది సాంబార్. అందులో పంపేసామంటే ఇంక మళ్ళీ కొందరు అన్నీ ఉడికించుకొని లాస్ట్లో పోపు పెడతారు. అలా కంటే కూడా ఇలా చేసామనుకోండి పోపు స్మెల్ అన్నిటికీ కూరగాయల ముక్కలకి అన్నిటికీ పడుతుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ అని నా ఒపీనియన్, అంటే నా నమ్మకము. ఇక్కడైతే చిక్కుడుకాయ ఉడుకుతోంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ఉడికిన తర్వాత కొద్దిగా పప్పుల పొడి వేయకుండా కొద్దిగా తీసి పెడుతున్నాను. అది కూడా డౌట్ రావచ్చు ఫ్రెండ్స్ మీకు. నాన్నగారికి అంటే మా వారికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, అందుకని పప్పుల పొడి లేకుండా సపరేట్గా తీసి పెట్టేసి దాని తర్వాత పప్పుల పొడి వేసి చేస్తాను మాకందరికీ కూడా. అలాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఎవరికి ఏం కావాలా, ఎవరికి ఏం అవసరము చూసి అవి సర్దేస్తే నాకు సంతృప్తిగా ఉంటుంది. నా పాత్ర అలాగుందేమో అనుకుంటాను. వదిలేసి గమ్ముగా రెస్ట్ తీసుకుందామన్నా కుదరదు ఫ్రెండ్స్, మనసు ఒప్పుకోదు. ఎప్పటి పనులు అప్పుడే చేసేసుకోవాలి, ఎప్పటి మాటలు అప్పుడే మాట్లాడేయాలి, ఎప్పటి పరిష్కారాలు అప్పుడే చేసేయాలి అనే నేచర్ నాకు, అంటే నా స్వభావం అదే. అందుకని ఎవరికి ఏం కావాలన్నా సర్దేస్తూ ఉంటాను, హెల్త్ని పట్టించుకోను ఫ్రెండ్స్. హెల్త్ నాకు అన్నీ చేస్తేనే నాకు రిలాక్స్గా ఉంటుంది.
ఎవరి ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురికి వాళ్ళకి ఏమేమి ఇష్టము అనేది చూసుకొని చేయడం అంటే నాకు బాగా ఇష్టము. చిన్నప్పటి నుంచి అది అలవాటైపోయింది ఫ్రెండ్స్. అందుకని ఇంక నేనేమీ చేయలేక హెల్త్ ఎలా ఉన్నా చేసేస్తూ ఉంటాను పనులు. దాని తర్వాత రెస్ట్ తీసుకుంటాను. ఇక్కడైతే రాగి ముద్దకి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నం చేసేసాను కుక్కర్లో, ఇంతకుముందు చూపెట్టాను కదా, అందులో నుంచి కొంచెం రైస్ తీసి రాగి ముద్ద చేసేస్తాను. ఇంకా ఇక్కడైతే పప్పు కూడా మెదిపేసి మునక్కాయ ఉడుకుతున్న మునక్కాయల్లో పప్పు చింతపండు కలిపి వంపేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి సాంబార్ అయితే ఇలాగ రెడీ అయిపోయింది. దాని తర్వాత ఇంకా ఇందులో కారము పప్పుల పొడి వేసేసామనుకోండి ఫ్రెండ్స్, ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇంకొక విషయం తెలుసా, నేనైతే ఆనియన్స్ సాంబార్లో ముందు వేయను, దాని తర్వాత వేస్తాను ఫ్రెండ్స్. వేరుగా సపరేట్గా వేపి ఇందులో కలుపుతాను. ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా, ఎందుకంటే మీకు నెగటివ్ థాట్స్ రాకూడదు కదా. మాకు మెడిటేషన్ క్లాస్లో చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్, నెగటివ్ని రానివ్వకూడదు వీలైనంత వరకు ఎదుటి వాళ్ళకే నేర్పిస్తూ ఉంటారు. ఇదిగోండి ఇలాగైతే సాంబార్ తయారు చేస్తూ ఉన్నాను. సాంబార్ రెడీ అయిపోయిందంటే సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు చెప్తూ ఉంటాను కదా, అమ్మ చేసే వంటలు మంచిగా నేర్పించేవాళ్ళు నాకని. ఇదిగోండి ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కారం వేసి ఇదిగోండి పక్కన ప్లేట్లో కనిపిస్తుంది కదా, అది తయారు చేశాను. దాని తర్వాత శనగల పొడి అంటే వేరుశనగకాయల పొడి కలిపేశాను. ఫ్రై అయితే సూపర్గా వచ్చింది. సాంబార్ కూడా ఇంకా యమ్మీ యమ్మీ అండి. ఈరోజు మునక్కాయ సాంబారు, చిక్కుడుకాయ ఫ్రై. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.